కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనం. ఆ మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక, ఏమనుంది? మీ విశ్వాసము మనుష్యుల జ్ఞానమును ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకొని, ఏం చేసుకుని? దేవుని శక్తిని ఆధారము చేసుకుని ఉండవలనని ఆ పౌలు భక్తుడు హితవు పలుకుతున్నాడు. మన విశ్వాసం దేన్ని ఆధారం చేసుకోవాలి ఇప్పుడు చెప్పండి? దేవుని శక్తిని ఆధారం చేసుకోవాలి తప్ప మనుష్యుల జ్ఞానాన్ని కాదు, లోకాన్ని కాదు. దేవుని శక్తిని ఆధారం చేసుకుని బలమైన విశ్వాసులుగా, స్థిరమైన విశ్వాసులుగా కొనసాగండి. ఒకరోజు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళబోతున్నాం. ఎక్కడి నుంచి? మట్టి దేహంలో నుంచి మహిమ లోకంలోనికి, మహిమ దేహంలోనికి వెళ్ళబోతున్నాం. కాబట్టి అలాంటి బలమైన స్థితిలో మీరందరూ వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను నా మాటలు ముగిస్తున్నాను. శక్తిగల దేవుని మాటతో మీరు తృప్తిపరచబడాలి. అనేకులను మనం ఏం చేయాలి? తృప్తిపరచాలి. That is my responsibility. నేను అందుకే ఎప్పుడు బలంగా నమ్ముతాను, నేను ప్రకటించే వాక్యం వారి హృదయాలకు వెలుగునివ్వాలి. నేను ప్రకటించే వాక్యం వల్ల వారి కుటుంబాలు కట్టబడాలి. నేను నా దేవునిని వారి హృదయాలలోనికి పంపించగలగాలి సక్సెస్ఫుల్గా. నా దేవునికి వారి హృదయం స్థానం కావాలి. అలాంటి దేవుని వాక్యాన్ని వారి హృదయాలలోనికి పంపాలి. అర్థమవుతుందా? ఇదే భక్తి జీవితం మీరు నేను మనందరం కలిగి ఉండాలి. అందుకే నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించు, నిన్ను వలే నీ పొరుగువానిని ప్రేమించు. నీకు ఏ ఉపదేశం అయితే లభించిందో ఈ ఉపదేశం ఇతరులకు కూడా అందాలన్న బాధ్యతతో బ్రతుకు.